టాలీవుడ్ సీనియర్ నటుడు కోట శ్రీనివాసరావు కన్నుమూశారు. గత కొంతకాలం నుంచి అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన ఆదివారం తెల్లవారుజామున తుదిశ్వాస విడిచారు. కోట నాలుగు దశాబ్దాల సినీ జీవితంలో ఎన్నో రకరకాల పాత్రలు చేసి ప్రేక్షకుల్ని మెప్పించారు. కేవలం తెలుగులోనే కాదు, తమిళ, హిందీ, మలయాళ భాషల్లో కూడా సత్తా చాటారు. ఇక కోట శ్రీనివాసరావు పంతొమ్మిది వందల నలభై రెండులో జూలై పదో తేదీన కంకిటపాడలో జన్మించారు. కోట తండ్రి సీతారామాంజనేయులు డాక్టర్. కోట కూడా మొదట్లో డాక్టర్ కావాలని అనుకున్నారు. అయితే యాక్టింగ్ మీద ఆసక్తితో నాటకాల వైపు వచ్చారు. సినిమాల్లోకి రాకముందు ఆయన స్టేట్ బ్యాంకులో పనిచేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ప్రాణం ఖరీదు సినిమాతో చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టారు. తెలుగులో చివరిసారిగా సువర్ణ సుందరి అనే సినిమాలో నటించారు. రెండు వేల మూడులో వచ్చిన స్వామి సినిమాతో తమిళంలోకి అడుగుపెట్టారు. తమిళంలోనూ మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఇక నలభై ఏళ్ళ సినీ ప్రస్తావనలో ఏడు వందల యాభై సినిమాల్లో నటించారు. తొమ్మిది నంది అవార్డులు, సైమా అవార్డు గెలుచుకున్నారు. రెండు వేల పదిహేనులో పద్మశ్రీ అవార్డు కూడా అందుకున్నారు. సినిమాల్లోనే కాదు, రాజకీయాల్లోనూ తనదైన ముద్ర వేసుకున్నారు. పంతొమ్మిది వందల తొంభైలో బీజేపీలో చేరారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో విజయవాడ ఈస్ట్ ఎమ్మెల్యేగా కూడా ఎన్నికయ్యారు. ఇక కోట శ్రీనివాసరావు మృతి పట్ల సినీ రాజకీయ ప్రముఖులు కూడా సంతాపం తెలియజేస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే మెగాస్టార్ చిరంజీవి కూడా తన సంతాపం తెలియజేశారు. లెజెండరీ యాక్టర్, బహుముఖ ప్రజ్ఞాశాలి శ్రీ కోట శ్రీనివాసరావు గారు ఇక లేరు అనే వార్త నన్ను ఎంతో కలిచివేసింది. ప్రాణం ఖరీదు చిత్రంతో ఆయన నేను ఒకేసారి సినిమా కెరియర్ను ప్రారంభించాం. ఆ తర్వాత వందల కొద్ది సినిమాల్లో ఎన్నో వైవిధ్యమైన పాత్రల్లో నటించి ప్రతి పాత్రను తన విలక్షణ ప్రత్యేక శైలితో అలరించి తెలుగు ప్రేక్షకుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు శ్రీ కోట. ఇక కామెడీ విలన్ అయినా, సీరియస్ విలన్ అయినా, సపోర్ట్ క్యారెక్టర్ అయినా ఆయన పోషించిన ప్రతి పాత్ర ఆయన మాత్రమే చేయగలడు అన్నంత గొప్పగా నటించారు. రీసెంట్గా ఆయన కుటుంబంలో జరిగిన వ్యక్తిగత విషాదం ఆయన్ను మానసికంగా ఎంతో కుంగించేసింది. ఇక శ్రీ కోట శ్రీనివాసరావు లాంటి నటుడు లేని చిత్ర పరిశ్రమకు, సినీ ప్రేమికులకు ఎనలేని తీరలేనిది. ఇక ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తూ ఆయన కుటుంబ సభ్యులకు, శ్రేయోభిలాషులకు, అభిమానులకు నా ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నాను అంటూ మెగాస్టార్ చిరంజీవి చేసిన ఈ యొక్క వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి.